హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి విత్డ్రాల్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎయిర్ డ్రాప్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఈ యొక్క ఎక్స్చేంజ్లో ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు, మీరు వీటికి సంబంధించి ఈ యొక్క లింక్ అనేది చేసుకోవాలని దీనికి సంబంధించిన అప్డేట్ అనేది తాజాగా అయితే విడుదల చేయడం జరిగింది. మనకు సెప్టెంబర్ 26వ తేదీన ఈ యొక్క హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి మీరు ఎన్నైతే కాయిన్స్ అనేది తీసుకుని ఉన్నారో ఈ యొక్క కాయిన్స్తో పాటు మీకు సంబంధించి ఇక్కడ మనకు కొన్ని కండిషన్స్ అనేది పెట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కండిషన్స్ సంబంధించి మీరు మనకు పాయింట్స్ మీద క్లిక్ చేసినట్లయితే ప్యాసివ్ ఇన్కమ్, అలాగే టాస్క్లు, అలాగే ఫ్రెండ్స్కి సంబంధించి అచీవ్మెంట్స్, టెలిగ్రామ్ సబ్స్క్రిప్షన్, కీస్ వీటిని బేస్ చేసుకొని మనకు ఈ యొక్క అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ మనకు సంబంధించి విత్డ్రాలో కనుక చూసుకున్నట్లయితే వీటికి సంబంధించి మీ యొక్క అకౌంట్ అనేది ఏ విధంగా లింక్ అనేది చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇక్కడ ఈ యొక్క గేమ్ అనేది మీరు ఇలా టచ్ అనేది చేస్తుంటే మీకు కాయిన్స్ అనేది వస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ మనకు మెయిన్గా కనుక చూసుకున్నట్లయితే డైలీ రివార్డులో మనకు ప్రతిరోజు YouTube వీడియోలు చూడడం, అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే తప్పనిసరిగా రానున్న 12 రోజులు మాత్రం మీరు ఎటువంటి మిస్ అనేది మీరైతే చేసుకోవద్దు. ఈ రోజు నాకు టోటల్గా 10 మిలియన్ కాయిన్స్ అనేది రావడం జరిగింది. రేపటి రోజున 7 కీస్ అనేది వస్తాయి. అలాగే నాకు మూడో రోజున టోటల్గా 20 మిలియన్ కాయిన్లు అనేది రావడం జరుగుతుంది. అలాగే ఫ్రీగా ఈ యొక్క స్కిన్ కూడా నాకైతే రాబోతుంది. అలాగే మూడో వారంలో కనుక చూసుకున్నట్లయితే టోటల్గా మనకు 75 మిలియన్ కాయిన్స్ అనేది నాకైతే రాబోతున్నాయి. అలాగే ఇక్కడ 50 మిలియన్లు, అలాగే 35 మిలియన్ కాయిన్స్ అనేది ప్రతిరోజు ఈ యొక్క గేమ్ అనేది నేను ఓపెన్ అనేది చేసినట్లయితే ఈ యొక్క రివార్డ్స్లో నాకైతే వస్తాయి. అలాగే డైలీ చీపర్ కోడ్ కనుక చూసుకున్నట్లయితే మనకు టెలిగ్రామ్ ఛానల్లో ఈ యొక్క కోడ్ అనేది నేను ప్రతిరోజు నేనైతే ఇస్తూ ఉంటాను. ఇక్కడ మనకు 2 సార్లు టచ్ చేసినట్లయితే డాట్ అనేది వస్తాయి. అలాగే ఇలాగే నొక్కి పెట్టినట్లయితే ఒక డాష్ అనేది వస్తుంది. అలా టచ్ చేస్తే ఒక డాట్ అనేది వస్తుంది. అలాగే నొక్కి పెట్టినట్లయితే మనకు డాష్ అనేది వస్తుంది. ఈ యొక్క కోడ్స్ అనేది నేను ప్రతిరోజు మీకు టెలిగ్రామ్ ఛానల్లో నేను మీకైతే ఇస్తూ ఉంటాను. తప్పనిసరిగా మీరైతే రానున్న వారం రోజులు మాత్రం మీరైతే మిస్ అనేది అవ్వద్దు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క గేమ్ అనేది తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించిన లింక్ అయితే ఇచ్చాను. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మీరైతే ఫాలో అనేది అవ్వండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క గేమ్ అనేది నాకు ఈ విధంగా ఫినిష్ అనేది అవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ డైలీ కాంబోస్కి సంబంధించి చూసుకున్నట్లయితే వీటికి సంబంధించి మీరు ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది పెంచుకోవడానికి వీటికి సంబంధించి మీరు కొన్ని బై అనేది మీరైతే చేయాల్సి ఉంటుంది. ఇది కూడా నేను మీకు చివరిలో చూపిస్తాను. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మెయిన్గా మనకు ఒక గేమ్ అనేది ఇస్తారు. ఈ యొక్క మినీ గేమ్స్లో మనకు చాలా రకాల గేమ్స్ అనేది ఉంటాయి. ఈ యొక్క గేమ్స్లో మీరు ఆడి దీనికి సంబంధించిన కీస్ మీకైతే వస్తాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మినీ గేమ్ అనేది మనకు ప్రతిరోజు ఈ యొక్క ఫజిల్ అనేది నేను మీకు టెలిగ్రామ్ ఛానల్ అయితే ఇస్తూ ఉన్నాను. ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీరు చేయాల్సింది ఏమీ లేదు. ఆ యొక్క వీడియో మీద క్లిక్ చేసినట్లయితే దీనికి సంబంధించి ఈ యొక్క గేమ్ అనేది ఏ విధంగా ఆడాలంటే ఇక్కడ మనం మూవ్ అనేది చేసినట్లయితే ఈ యొక్క కీ అనేది మనం బయటకు అనేది రిమూవ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇలా నేను ఆడుతున్నాను, ఒకసారి మీరైతే చెక్ చేయండి. ఇలా కీ అనేది నేనైతే మూవ్ చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క రెండు రెడ్ లైన్లు ఈ విధంగా మూవ్ అనేది చేశాను. అలాగే వీటిని టోటల్గా బ్యాక్ అనేది అయితే నేనైతే మూవ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క కీని నేను పైకి అనేది అనడం జరిగింది. అలాగే ఈ యొక్క కీని ఎలాగైతే అన్నాను.
చూసారు కదా, ఈ యొక్క కీ అనేది నాకైతే అవుట్ సైడ్కి అయితే రావడం జరిగింది. టోటల్గా మనకు 1 మినిట్ టైం అనేది ఉంటుంది. ఈ యొక్క 1 మినిట్లో మీరు కీ అనేది అయితే అవుట్ సైడ్ తీసుకున్నట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు టోటల్గా 138 కాయిన్స్ అనేది రావడం జరిగింది. అలాగే మెయిన్గా చూసుకున్నట్లయితే ఇక్కడ హెక్సా పజిల్ అనేది ఉంటుంది. ఈ యొక్క హెక్సా పజిల్ మాత్రం తప్పనిసరిగా మీరైతే ఆడండి, ఎందుకంటే మీకు సంబంధించి ఫ్రీగా కాయిన్స్ అనేది ఆటోమేటిక్గా వారే ఇస్తారు. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను ఈ యొక్క ఎల్లో లైన్స్ అన్నింటిని ఇలా మ్యాచ్ అనేది అయితే చేస్తున్నాను కాబట్టి ఇక్కడ చూడండి, చూసారు కదా, నేను అలా క్లిక్ అనేది చేసి 3 సెకండ్లు నేనైతే ఆడాను. టోటల్గా 1,45,000 కాయిన్స్ అనేది రావడం జరిగింది. క్లైమ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ యొక్క గేమ్ అనేది ఎగ్జిట్ అనేది అయిపోయి మనకు కాయిన్స్ అనేది మనకైతే రావడం జరుగుతుంది. ఇప్పుడు మెయిన్గా ఈ యొక్క గేమ్కి సంబంధించి ఈ యొక్క అమౌంట్ అనేది మనకు ఎప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తారంటే మనకు ఈ నెల 26వ తేదీన ఈ యొక్క గేమ్కి సంబంధించిన డబ్బులు అనేది మనకైతే రాబోతున్నాయి. కాబట్టి దీనికి సంబంధించి మనం ఎటువంటి ఎక్స్చేంజ్ అనేది మనం సెలెక్ట్ చేసుకుంటే మనకు ఈజీగా ఉంటుందంటే, నేను గతంలో ఏం చెప్పానంటే టెలిగ్రామ్ వాలెట్ అనేది చాలా మందికి అయితే చెప్పాను. ఎందుకంటే అది మనకు ఫ్రీగా ఇవ్వడం జరిగింది, ఎటువంటి రిస్క్ అనేది అయితే గతంలో అయితే లేదు. అయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం అలాగే ఈ యొక్క టెలిగ్రామ్కి సంబంధించి ఈ యొక్క ఎక్స్చేంజ్ అనేది చాలా లేట్ అనేది అవుతున్నట్లు కొంతమంది YouTube రివ్యూస్ ద్వారా నేనైతే చెక్ చేయడం జరిగింది. ఇక్కడ మెయిన్ గా OKX అలాగే బైబిట్ అనేది మనకు ఇండియాలో ఈ యొక్క యాప్స్ అనేది ప్రస్తుతం అవైలబిలిటీ లేవు. అలాగే ప్లే స్టోర్ లో కూడా మనకి అనేది లేవు. కాబట్టి నేను వివిధ రకాల వీడియోలు అనేది చెక్ చేసిన తర్వాత బైనాన్స్ మాత్రం ప్రస్తుతం ఇండియాలో అలాగే ప్లే స్టోర్లో అవైలబిలిటీ అనేది ఉంది కాబట్టి మనకు కొంత ఈజీగా కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క బైనాన్స్ అకౌంట్ అనేది ఇప్పుడు నేను క్రియేట్ చేస్తాను. మీరు ఎవరైనా సరే ఇందులో ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే ఈ యొక్క బైనాన్స్ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకుని మీరు లింక్ అనేది మీరైతే చేసుకోండి. ఇప్పుడు ఈ యొక్క లింక్ అనేది ఏ విధంగా చేయాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. అయితే మీరు ఏం చేస్తారంటే డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను. అయితే చాలా మంది ఏం చేస్తున్నారంటే నాకు అకౌంట్ అనేది లేదు, క్రియేట్ అనేది చేసుకుంటామని చాలా మంది ఆటోమేటిక్ గా ఇక్కడ క్లిక్ చేసి అకౌంట్ అయితే క్రియేట్ అనేది చేస్తున్నారు. అలా క్రియేట్ అనేది చేయడం వల్ల మనకు ఈ యొక్క బైనాన్స్ అకౌంట్ అనేది క్రియేట్ చేయడం కోసం మనకు వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఈ యొక్క వెరిఫికేషన్ మనకు ఫెయిల్ అనేది అయినట్లయితే ఆటోమేటిక్గా మనం కొంత లాస్ అనేది అవుతాం. కాబట్టి ముందుగా మీరు బైనాన్స్ అకౌంట్ అనేది క్రియేట్ అనేది చేసుకుని ఆ తర్వాత ఆ యొక్క అకౌంట్ వివరాలు అనేది ఇక్కడ ఎస్ I have అనేది ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి ఆ యొక్క డీటెయిల్స్ ఇక్కడైతే మీరైతే ఎంటర్ చేయండి. నేను మీకు డిస్క్రిప్షన్ లో ఒక లింక్ ఇచ్చాను, ఆ యొక్క లింక్ మీద మీరైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ యొక్క రిజిస్ట్రేషన్కి సంబంధించి ఈ విధంగా మనకైతే అడుగుతుంది. ఇక్కడ మెయిన్గా మీరు మీకు సంబంధించి మెయిల్ ఐడితో మీరైతే లాగిన్ అనేది అవ్వండి. సో నాకు సంబంధించిన మెయిల్ ఐడి అనేది తప్పులు లేకుండా నేనైతే ఎంటర్ చేశాను. ఇక్కడ టిక్ మార్క్ ఉంటుంది, ఈ యొక్క టిక్ మార్క్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకు ఒక సెక్యూరిటీ కోడ్ అనేది వస్తుంది. ఇక్కడ మనకు పండా అనేది ఎక్కడెక్కడ ఉన్నాయో క్లిక్ చేయమంటుంది. ఇక్కడ పండా అనేది ఎక్కడ ఉందంటే ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ నేను క్లిక్ అనేది అయితే చేశాను. ఆ తర్వాత మనకు వెరిఫై ఉంది కదా, ఇక్కడ వెరిఫై అనేది నేనైతే క్లిక్ చేయడం జరిగింది. మరలా మనకి ఇక్కడ ఏరోప్లేన్ అనేది వచ్చింది. ఈ యొక్క ఏరోప్లేన్ అనేది రెండు దిక్కులు ఉన్నాయి కాబట్టి రెండు క్లిక్ చేసి నేను వెరిఫై అనేది నేనైతే క్లిక్ చేశాను. ఇక్కడ నాకు ఇది యొక్క కోడ్ అనేది నాకైతే వస్తుంది. అంటే ఏదైతే మెయిల్ ఐడి ఇచ్చానో ఆ యొక్క మెయిల్ ఐడికి ఒక కోడ్ అనేది వస్తుంది. నేను జీమెయిల్ ఓపెన్ చేశాను. సో చూశారు కదా, ఇక్కడ నాకు అప్డేట్స్లో ఒక ఆప్షన్ అయితే వచ్చింది. బైనాన్స్కి సంబంధించి కన్ఫర్మేషన్ మెయిల్ అనేది నాకు రావడం జరిగింది. ఈ యొక్క కోడ్ అనేది నేను కాపీ అనేది అయితే చేయడం జరిగింది.
తిరిగి ఈ యొక్క బైనాన్స్కి సంబంధించిన అకౌంట్ ఏదైతే ఉందో ఇక్కడ నేను పేస్ట్ అనేది క్లిక్ చేసి ఇక్కడ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయమంటుంది. మీరు ఖచ్చితంగా స్ట్రాంగ్ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసుకోండి. ఇక్కడ నేను పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి నెక్స్ట్ చూసారు కదా, నాకు ఈ యొక్క అకౌంట్ అనేది క్రియేట్ అనేది అవ్వడం జరిగింది. ఇక్కడ నేను నెక్స్ట్ అనేది క్లిక్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనకు ఈ యొక్క అకౌంట్ అనేది క్రియేట్ అనేది అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే డైరెక్ట్ గా మీరు ప్లే స్టోర్ లో బైనాన్స్ అనేది సెర్చ్ చేయండి. బైనాన్స్ అనేది వచ్చింది కదా, ఈ యొక్క బైనాన్స్ మీద క్లిక్ చేసి ఇన్స్టాల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అలో అని ఉంది కదా, అలో టు క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారంటే లాగిన్ అనేది అవ్వాలి కాబట్టి ఇందాక మనం ఏదైతే మెయిల్ ఐడి అనేది ఇచ్చామో ఆ యొక్క మెయిల్ ఐడి అనేది ఇక్కడైతే ఎంటర్ చేయండి. నెక్స్ట్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయండి. నెక్స్ట్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. సో మరలా నా యొక్క జీమెయిల్ కి వెరిఫికేషన్ కోడ్ అనేది రావడం జరిగింది. ఎందుకంటే నేను యాప్ లో లాగిన్ అనేది అయ్యాను కాబట్టి. చూసారు కదా, నా కోడ్ అనేది వచ్చింది. మరొకసారి ఈ యొక్క కోడ్ నేను కాపీ చేశాను. ఈ బైనాన్స్ యాప్లోకి నేనైతే వచ్చాను. ఇక్కడ పేస్ట్ అనేది చేశాను. ఆటోమేటిక్గా కోడ్ అనేది వెరిఫై అనేది అయిపోవడం జరిగింది. సో ఇది లాగిన్ అనేది అయిన తర్వాత మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే వెరిఫై ఐడెంటిటీ అనేది వచ్చింది. అంటే మనం సైన్ అప్ అనేది అయ్యాము, అలాగే వెరిఫికేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కింద కూడా మనకు వెరిఫికేషన్ ఒక ఆప్షన్ అయితే రావడం జరిగింది. ఇక్కడైనా కావచ్చు, ఇక్కడ వెరిఫై అని ఉంది కదా, ఇక్కడైనా మీరైతే క్లిక్ చేసుకోవచ్చు. లేకపోతే మనకు సంబంధించి ఇక్కడ పైన చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక ఆప్షన్ వచ్చింది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేసినా కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సంబంధించి ఇక్కడ రెగ్యులర్ అనేది రావడం జరిగింది. మనకు సంబంధించి అకౌంట్ అనేది యాక్షన్ రిక్వైర్డ్ అంటే మీరు తప్పనిసరిగా వెరిఫై అనేది మీరైతే చేసుకోవాలని అక్కడ మీరు వెరిఫై మీద క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా వస్తుంది. గెట్ వెరిఫైడ్ ఉంది కదా, క్లిక్ చేయండి. ఇక్కడ ఆటోమేటిక్గా మనకు లొకేషన్ అనేది ఇండియా అనేది ట్రేస్ చేస్తారు కాబట్టి లేకపోతే మీ ఇక్కడ ఇండియా చూపించకపోయినట్లయితే ఇండియా అనేది సెలెక్ట్ చేయండి. ఇక్కడ కంటిన్యూ మీద నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ నేషనాలిటీ దగ్గర ఆల్రెడీ ఇండియా అనేది మనం సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ తప్పనిసరిగా ఆధార్ రికమెండెడ్ అంటే ఆధార్ అనేది మనం తప్పనిసరిగా ఆధార్తో వెరిఫికేషన్ అనేది ఓటీపీ ద్వారా చేసుకోవాల్సి ఉంటుంది. లేదా మనకు కొన్ని డాక్యుమెంట్స్ కూడా ఇక్కడైతే ఇస్తారో అవి కూడా మీరైతే చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద నేను క్లిక్ చేసి ఆటోమేటిక్గా కంటిన్యూ మీద నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది తప్పులు లేకుండా ఎంటర్ చేయండి. క్లిక్ చేశాను. ఇక్కడ ఈ యొక్క చెక్ బాక్స్ని ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ చూసారు కదా, నా యొక్క అకౌంట్ అనేది రిజెక్ట్ అనేది అయితే చేయడం జరిగింది. ఎందుకంటే నాకు సంబంధించిన ఓటీపీ డాక్యుమెంట్ అనేది నేను సరిగా అనేది అప్లోడ్ అనేది చేయలేదు కాబట్టి ఇక్కడ రీట్రై స్టెప్ అని ఉంది కదా, మరలా మరొకసారి నేనైతే చెక్ చేస్తున్నాను. లేకపోతే మీరు ఫస్ట్ నుంచి ట్రై చేయాలనుకున్నట్లయితే స్టార్ట్ ఫ్రమ్ బిగినింగ్ అని ఉంది కదా, అక్కడి నుంచి మీరు కూడా ట్రై చేయొచ్చు. నేను ఎక్కడి నుంచి అయితే ఫెయిల్ అనేది అయిందో అక్కడి నుంచి ట్రై చేస్తున్నాను కాబట్టి నేను రీట్రై మీద నేనైతే క్లిక్ చేశాను. కంటిన్యూ మీద నేను క్లిక్ చేస్తున్నాను. మరొకసారి ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. టిక్ మార్క్ మీద క్లిక్ చేసి మరొకసారి కంటిన్యూ మీద నేను క్లిక్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇక్కడ ఆధార్ వెరిఫికేషన్ ఓటీపీ ద్వారా కాకపోయినట్లయితే ఇక్కడ డౌన్ ఆరో మీద క్లిక్ చేసి ఆధార్ కార్డు ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయండి. అలా కంటిన్యూ మీద మీరైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మన ఆధార్ కార్డుకి సంబంధించిన ఫోటో ఐడి అనేది మీరు అప్లోడ్ అనేది చేయాలి. నేను కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నాను. Take a picture with phone అని ఉంది కదా, ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. లేదా మీకు ఆల్రెడీ ఫోన్లో కనుక ఆధార్ ఉన్నట్లయితే అది క్లిక్ చేయండి. నేను ఫోన్ ద్వారా ఫోటో తీస్తున్నాను కాబట్టి కంటిన్యూ మీద క్లిక్ చేశాను.
ఇక్కడ ఏమీ లేదు, మీ ఆధార్ కార్డు అనేది దగ్గరగా చేతిలో పెట్టుకొని అది ముందుకు వెనక్కి జరుపుతూ అలాగే వెనక్కి ముందుకి తిప్పుతూ ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఆధార్ కార్డుకు సంబంధించిన డీటెయిల్స్ అనేది అదైతే తీసుకుంటుంది. ఇక్కడ నేను మీద కంటిన్యూ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ మనకు సంబంధించిన సెల్ఫీ అనేది తీసుకుంటుంది. ఇక్కడ చూడండి, మనకు సంబంధించిన తల అనేది కిందికి పైకి అనాలి, అలాగే ఒకసారి కళ్ళు అనేది మూసి ఓపెన్ చేయాలి, అలాగే నోరు అనేది ఒకసారి క్లోజ్ అనేది చేసి ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వీడియోకి సంబంధించిన వెరిఫికేషన్లో తల అనేది ఒకసారి కిందికి పైకి అనమంటుంది, అలాగే కళ్ళు అనేది ఒకసారి మూసి ఓపెన్ చేయమంటుంది, నోరు అనేది ఒకసారి ఓపెన్ చేయమంటుంది. ఇక్కడ మనకు సంబంధించిన తర్వాత ఇండియా అనేది మీరైతే సెలెక్ట్ చేసుకుని కంటిన్యూ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ స్టెప్లో మనకు ఇక్కడ పాన్ కార్డ్ నెంబర్ అయితే అడుగుతుంది. ఆ పాన్ కార్డ్ నెంబర్ కూడా మీరు తప్పులు అనేది లేకుండా ఎంటర్ చేయండి. అది కూడా అన్ని క్యాపిటల్ లెటర్స్లో ఎంటర్ చేయండి. మీ పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మీకు సంబంధించి పాన్ కార్డ్ హోల్డర్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేరు అనేది ఇక్కడ వస్తుంది. అది కరెక్ట్గా మీరైతే చెక్ చేసుకోండి. ఒకవేళ మీ పేరు కాకుండా వేరొకరికి సంబంధించిన పాన్ కార్డ్ డీటెయిల్స్ కనుక వచ్చినట్లయితే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అంటే ఇక్కడ మీరు రాంగ్ అనేది ఎంటర్ చేసినట్లు. ఇక్కడ నేను ఈ యొక్క క్లిక్ అనేది చేసి చెక్ బాక్స్ని ఇక్కడ నేను కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించి ఈ యొక్క వెరిఫికేషన్ అనేది రివ్యూలోకి అయితే రావడం జరిగింది. గో టు హోమ్ పేజ్ మీద నేనైతే వెళ్తున్నాను. ఇక్కడ ఐడెంటిఫికేషన్ దగ్గర ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించి ఇక్కడ ఇన్ రివ్యూ అనేది అయితే రావడం జరిగింది. ఈ యొక్క రివ్యూ అనేది మనకి ఇక్కడ గ్రీన్ కలర్లో సక్సెస్ అనేది ఎప్పుడైతే వస్తుందో ఆ తర్వాత మనకి తర్వాత ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాము. సో చూశారు కదా, ఇప్పటి వరకు నాకు అన్వెరిఫైడ్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు గ్రీన్ కలర్లో వెరిఫై అనేది అయితే రావడం జరిగింది. అంటే నా అకౌంట్ అనేది వెరిఫై అనేది అవడం జరిగింది. మీరు ఈ యొక్క వెరిఫికేషన్ చేసే సమయంలో ఏదైనా సరే మిస్టేక్స్ అనేది అయి ఉండి ఒకటి లేదా రెండు సార్లు మీ యొక్క వెరిఫికేషన్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది రిజెక్ట్ అనేది అయి ఉండి మీరు మరలా అనేది అప్లై చేసినట్లయితే మీకు ఒక అరగంట టైము లేదా గంట టైం అనేది తీసుకోవడం జరుగుతుంది. కొంతమందికి ఒక రోజు కూడా తీసుకుంటుంది. మాక్సిమం మీకు అరగంట లోపలే ఈ యొక్క వెరిఫికేషన్ అయితే పూర్తి అనేది అవుతుంది. మీకు ఫస్ట్ అటెంప్టే కనుక వెరిఫికేషన్ కనుక అన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ అనేది చేసినట్లయితే మీకు at a time on the స్పాట్లో వెరిఫికేషన్ మీకైతే రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ బ్యాక్ కనుక వెళ్ళినట్లయితే మనకు సైన్ అప్ అనేది ఫస్ట్ అనేది ఉంది. ఆ తర్వాత వెరిఫికేషన్ చేసుకోమనేది, ఇప్పుడు డిపాజిట్ అనేది అయితే చేయమంటుంది. అయితే ఇక్కడ ఎవరు ఎటువంటి అమౌంట్ అనేది మీరైతే డిపాజిట్ అనేది అయితే చేయొద్దు. నేను చెప్పినట్లు మీరు అనేది ఫాలో అనేది అవ్వండి. ఇక్కడ మనం డిపాజిట్ అనేది చేయాలంటే మెయిన్గా మన వ్యాలెట్లోంచి అంటే మన అకౌంట్లోంచి డబ్బులు అనేది మీరు తప్పనిసరిగా ఇక్కడ డిపాజిట్ అనేది మామూలుగా మీరైతే చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క డిపాజిట్కి సంబంధించి మీకు ఒక ట్రిక్ కూడా నేను మీకైతే చెప్తాను. ఇక్కడ టాప్ సైడ్ మన ప్రొఫైల్లో కనుక వెళ్ళినట్లయితే ఇక్కడ మనకు రెఫరల్ అనే ఒక ప్రోగ్రామ్ ఉంది చూడండి. ఈ యొక్క రెఫరల్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక కొటేషన్ అయితే వస్తుంది. Refer a friend both earn $100. అంటే మీరు ఎవరినైనా సరే ఫ్రెండ్ని రెఫర్ అనేది చేసినట్లయితే మీకు మీ ఫ్రెండ్కి $100 అంటే దాదాపుగా 8,000 వరకు మీకైతే రావడం జరుగుతుందని. అయితే ఇక్కడ తప్పనిసరిగా వారు డిపాజిట్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. అంటే డబ్బులు అనేది ఈ యొక్క యాప్లో ఇన్వెస్ట్ అనేది చేసినట్లయితే అప్పుడు మాత్రమే $100 అనేది వస్తాయని దీని యొక్క ఉద్దేశం. అయితే ఇక్కడ మీరు మెయిన్గా మీరైతే చేయాల్సింది ఏంటంటే ఇక్కడ మనము డిపాజిట్ అనేది మన డబ్బుల నుంచి మనం అయితే చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఈ యొక్క బైనాన్స్ అకౌంట్ అనేది మనం హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి లింక్ అనేది చేస్తాం కాబట్టి డైరెక్ట్గా hamster kombat నుంచి వచ్చే డబ్బులే ఇక్కడ డిపాజిట్ అనేది అవుతాయి కాబట్టి మనకు ఆటోమేటిక్గా $100 వచ్చేదానికి కూడా ఛాన్స్ అనేది ఉంది. ఇక్కడ మెయిన్గా మనం చేయాల్సింది ఏంటంటే ఈ యొక్క బైనాన్స్ అకౌంట్ని హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి ఈ యొక్క విత్డ్రాల్కి సంబంధించిన ఫామ్లో ఇక్కడ బైనాన్స్కి సంబంధించిన అకౌంట్ మీద క్లిక్ చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే I have account అనేది మనం ఆల్రెడీ క్రియేట్ చేసుకున్నాం కాబట్టి ఇందులో మనం లింక్ చేయాల్సి ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ బైనాన్స్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి డైరెక్ట్గా ఇక్కడ డిపాజిట్ మీద క్లిక్ చేసి డిపాజిట్ క్రిప్టో అని ఉంది కదా, ఎక్కడైనా క్లిక్ చేయండి. లేదా ఇలా బ్యాక్ వచ్చేసి ఇక్కడ లోగో అని ఉంది కదా, బైనాన్స్కి సంబంధించిన లోగో ప్రొఫైల్ మీద అక్కడ క్లిక్ చేసి ఇక్కడ డిపాజిట్ అని ఉంది కదా, ఇక్కడ అయినా సరే మీరైతే క్లిక్ చేసి ఇక్కడ సెర్చ్ బార్లో మీరు ఏం చేస్తారంటే హ్యామ్స్టర్ అని టైప్ చేయండి. అది హ్యామ్స్టర్ అనేది ఫుల్గా కాదు, HMSTR, ఇది షార్ట్ కట్. hamster kombat అనేది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఆటోమేటిక్గా మనకు సంబంధించిన hamster kombat కాయిన్స్ అనేది మనకు టాన్ కాయిన్స్లో ఇస్తారు కాబట్టి ఈ యొక్క టాన్ కాయిన్స్ మీద మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు ఓకే అనేది అయితే మనం క్లిక్ చేయాలి. ఇది టోటల్గా మనకు సంబంధించిన మెయిన్ ప్రాసెస్. ఇది ఈ యొక్క కోడ్స్ కోసం మనం ఎంత అనేది ట్రై చేయడం జరిగింది బైనాన్స్కి సంబంధించిన అకౌంట్ అనేది క్రియేట్ చేయడంలో. ఇప్పటి వరకు మనం చేసిందంతా ఒక లెక్క అయితే ఇప్పుడు ఈ యొక్క బైనాన్స్ అకౌంట్ని హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించిన వ్యాలెట్కి అంటే విత్డ్రాల్కి లింక్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. మెయిన్గా ఇక్కడ మనకు కనిపిస్తున్న డిపాజిట్ అడ్రస్ ఒకటి, అలాగే హ్యామ్స్టర్ ఇమో ఉంది కదా, ఈ యొక్క మెమో అనేది మనం తప్పనిసరిగా లింక్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇవి ఎలా లింక్ చేయాలంటే ఇప్పుడు మనం హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి ఈ యొక్క ఎయిర్ డ్రాప్ ఉంది కదా చివరిలో, అక్కడ క్లిక్ చేసి మెయిన్గా ఇక్కడ విత్డ్రాల్ ఉంది కదా, ఈ యొక్క విత్డ్రాల్ మీద క్లిక్ చేసి మనం బైనాన్స్ ఎక్స్చేంజ్లో మనం ఈ యొక్క డీటెయిల్స్ అనేది తీసుకుంటున్నాం కాబట్టి బైనాన్స్ అకౌంట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనం అకౌంట్ అనేది ఆల్రెడీ క్రియేట్ అనేది మనం అయితే చేసేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఎస్ I have it అని ఉంది, అంటే నాకు ఆల్రెడీ బైనాన్స్ అకౌంట్ అనేది ఉంది కాబట్టి ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మెయిన్గా మనకు ఒక కొన్ని పాయింట్స్ ఇచ్చారు, మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఈ యొక్క సెప్టెంబర్ 13వ తేదీ నుంచి అంటే నిన్నటి రోజు నుంచి ఈ యొక్క డిపాజిట్కి సంబంధించిన లింక్ అనేది అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అది ఎప్పటి వరకు ఈ యొక్క లింక్ చైన్ అనేది తీసుకుంటారంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ నెల 21వ తేదీ సాయంత్రం 6 గంటల లోపల ఎవరైతే ఈ విధంగా బైనాన్స్ కావచ్చు, బైబిట్ కావచ్చు, ఓకే యాక్సెస్ కావచ్చు, మీ యొక్క డీటెయిల్స్ అనేది లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే 24వ తేదీన అమౌంట్ అనేది అంటే దీనికి సంబంధించిన టోన్ కాయిన్స్ అనేది అయితే రిలీజ్ చేస్తారు. అయితే ఇక్కడ మనం 21వ తేదీ లోపల చేసుకోవాలంటే మేము 20వ తేదీ స్టార్ట్ చేయొచ్చు అంటే అలా ఎవరు చేయొద్దు. మీరు రానున్న అంటే 18 లేదా 19వ తేదీ లోపల తప్పనిసరిగా ఈ యొక్క ప్రాసెస్ మీరైతే అంటే సెప్టెంబర్ 18, సెప్టెంబర్ 19వ తేదీ లోపల తప్పనిసరిగా ఈ యొక్క ప్రాసెస్ మీరైతే స్టార్ట్ చేయండి. ఎందుకంటే మీకు ఈ యొక్క అకౌంట్ అనేది క్రియేట్ చేసే సమయంలో మీ యొక్క అప్లికేషన్ అంటే మీ యొక్క ప్రొఫైల్ అనేది రిజెక్ట్ అనేది అయినా మీరు వేరొకటి క్రియేట్ చేసుకోవాలంటే కొంత సమయం పడుతుంది కాబట్టి తప్పనిసరిగా రానున్న 4-5 రోజుల్లో ఈ యొక్క ప్రాసెస్ మీరైతే స్టార్ట్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మెయిన్గా ఇక్కడ ఏం చెప్తున్నారంటే హ్యామ్స్టర్ డిపాజిట్ అడ్రస్ ఉంది కదా, ఈ యొక్క హ్యామ్స్టర్ డిపాజిట్ అడ్రస్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ యొక్క అడ్రస్ అనేది ఎక్కడ ఉంటుందంటే మనము ఇప్పుడు ఏదైతే ఈ యొక్క డిపాజిట్కి సంబంధించిన హ్యామ్స్టర్ డిపాజిట్కి సంబంధించి ఇక్కడ చూడండి డిపాజిట్ అడ్రస్ అని ఉంది కదా, ఇక్కడ మనకు ఇక్కడ ఏదైతే ఈ యొక్క కాపీ చేసుకోమని అడుగుతుంది. ఇక్కడ చూడండి నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ కాపీ అనేది ఇక్కడ 4-5 సార్లు క్లిక్ చేయండి. ఒక్కోసారి ఇది వర్క్ అనేది కూడా కాకపోవచ్చు, వేరొక కోడ్ పడవచ్చు. ఇక్కడ నేను చాలా సార్లు క్లిక్ చేశాను, వ్యాలెట్ అడ్రస్ కాపీ అనేది అయితే రావడం జరిగింది. ఇలా బ్యాక్ వచ్చేసి ఇలా హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించిన అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఇక్కడ అలా నొక్కి పెట్టినట్లయితే పేస్ట్ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ నేను పేస్ట్ అనేది అయితే చేయడం జరిగింది. ఇప్పుడు వెంటనే మీరు ఏం చేస్తారంటే మెమో అడ్రస్ మీద క్లిక్ చేయండి. ఎందుకంటే ఇక్కడే కనుక మీరు ఉన్నట్లయితే ఒక్కోసారి యొక్క ఒక్క లెటర్ ఎగిరిపోయినా కూడా, అంటే ఒక్క లెటర్ డిలీట్ అనేది అయినా కూడా మీకు డబ్బులు అనేది 100% ఒక్క పైసా కూడా మీకైతే రాదు, అంటే ఒక్క టోన్ కాయిన్ కూడా మీకైతే రాదు. ఇక్కడ వెంటనే మీరు మెమో మీద క్లిక్ చేసేసేయండి. ఆ తర్వాత మరలా బ్యాక్ వచ్చేసి ఇక్కడ మనకు హ్యామ్స్టర్ మెమో అని ఉంది కదా, ఇక్కడ మరలా మీరు ఒకసారి 4-5 సార్లు కాపీ అనేది మీ యొక్క కోడ్ అనేది చేయండి. కోడ్ కాపీ సక్సెస్ఫుల్ అని వచ్చింది కదా, ఇలా బ్యాక్ వచ్చేసి మరలా ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ మెమో దగ్గర పేస్ట్ చేయండి. చూసేశారు కదా, ఇవి టోటల్గా మనం ఇక్కడ పక్కన క్లిక్ చేసేయండి, ఇక్కడ మౌస్ అనేది ఎగిరిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే స్టేటస్ అనేది నాట్ చూసినట్టు ఉంది. అలాగే ఇక్కడ సేవ్ అనేది చేయండి. సేవ్ చేసే ముందు మీరు 1కి 4 సార్లు మీరైతే చెక్ చేసుకోండి. నేనైతే ఈ యొక్క ప్రాసెస్ ఫాలో అనేది అవ్వడం జరిగింది. ఒకవేళ మీరు బైబిట్ ఫాలో అనేది అవ్వాలనుకున్నా లేదా OKX follow అనేది అవ్వాలనుకున్నా అది మీ ఇష్టం, లేదా మీరు డైరెక్ట్గా టెలిగ్రామ్ వ్యాలెట్ ఫాలో అవుతాం అనుకున్నా కూడా మీరైతే ఫాలో అనేది అవ్వండి. నేనైతే ఈ ప్రాసెస్ అయితే ఫాలో అనేది అయ్యాను. ఇక్కడ after choosing you cannot change the withdrawal option, అంటే ఒకసారి ఇక్కడ సేవ్ అండ్ చూజ్ మీద క్లిక్ చేశారంటే మరలా మీరు ఈ యొక్క విత్డ్రాల్ ఆప్షన్ మీరైతే మార్చుకోలేరు అని దీని యొక్క ఉద్దేశం. నేనైతే సేవ్ అండ్ చూజ్ మీద క్లిక్ అనేది చేసేసాను. ఫైనల్గా తర్వాత ఏదైతే అది అవని, సో ఇక్కడ రిక్వెస్ట్ ప్రాసెసింగ్ అనేది ఉంది. ఇక్కడ మీ యొక్క రిక్వెస్ట్ అనేది ఎంతసేపు చూసినా కానీ ఎన్నిసార్లు చేసినా కూడా రిక్వెస్ట్ అనేది ప్రాసెసింగ్ అనేది అలాగే కనుక ఉన్నట్లయితే అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇలా బ్యాక్ అనేది వచ్చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ బేసిక్గా మనకు ఇక్కడ గ్రీన్ కలర్లో టిక్ మార్క్ అనేది అయితే రావాల్సి ఉంది. అయితే మనకు రిక్వెస్ట్ అనేది ఇక్కడ ప్రాసెసింగ్ అనేది ఉంది కాబట్టి ఇక్కడ మనకు కొత్తగా ఒక ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. రీసెట్ విత్డ్రాల్ ఆప్షన్ అనేది తీసుకొచ్చారు. అంటే మనకు ఒక్కసారి యొక్క లింక్ అనేది చేసినట్లయితే మనకు చేంజ్ అనేది చేసేదానికి అవకాశం అనేది గతంలో లేదు. ప్రస్తుతం ఏం చేశారంటే ఏదైనా సరే మిస్టేక్స్ అనేది చేసినట్లయితే వారు మరొకసారి రిక్వెస్ట్ అనేది పెట్టుకోవడం కోసం, అంటే లింక్ అనేది చేసుకోవడం కోసం ఈ యొక్క ఆప్షన్ అయితే తీసుకొచ్చారు. మనం ఆల్రెడీ ఇప్పటికే ఎవరైనా సరే ఈ యొక్క టెలిగ్రామ్ వ్యాలెట్ అనేది కనెక్ట్ అనేది అయినట్లయితే దానివల్ల మనకి ఇక్కడ బైనాన్స్ అకౌంట్ అనేది రిక్వెస్ట్ అనేది ప్రాసెసింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే రీసెట్ విత్డ్రాల్ ఆప్షన్ అనేది క్లిక్ చేయండి. ఇక్కడ రీసెట్ చూస్ అనదర్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత నేను ఒకసారి ఓకే అనేది అయితే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ అనేది చేసిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్గా ఏదైతే ఇప్పటివరకు నేను టెలిగ్రామ్ వ్యాలెట్ అనేది లింక్ చేశానో అవి కూడా టోటల్గా డిలీట్ అనేది అయిపోవడం జరిగింది. ఇప్పటికీ చూసుకున్నట్లయితే నాకు రిక్వెస్ట్ అనేది ప్రాసెసింగ్ అనేది ఉంది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే బైనాన్స్ అకౌంట్ అనేది మళ్ళీ మళ్ళీ క్లిక్ చేశాను. అలాగే ఎస్ I have అనేది క్లిక్ చేశాను. ఇప్పుడు మరలా ఏం చేస్తున్నానంటే ఇక్కడ బైనాన్స్లోకి వెళ్ళేసి ఇక్కడ ఈ యొక్క కోడ్ అనేది ఏదైతే ఉందంటే హ్యామ్స్టర్ కోడ్ ఏదైతే ఉందో ఈ యొక్క కోడ్ అనేది తీసుకొచ్చి ఇక్కడ నేను పేస్ట్ అనేది అయితే చేశాను. అలాగే ఇక్కడ మరలా క్లిక్ అనేది చేశాను. అలా బ్యాక్ వచ్చేసి ఇక్కడ హ్యామ్స్టర్ మెమో కోడ్ అనేది నేను ఇక్కడ మరలా కాపీ చేశాను.
ఇలా బ్యాక్ వచ్చేసి ఈ యొక్క మెమో కోడ్ అనేది ఇచ్చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే సేవ్ అండ్ చూజ్ అనేది క్లిక్ చేసాను. చూసుకున్నారు కదా, ఒక్క సెకండ్లో మనకి ఇది లింక్ అనేది అయితే అయిపోవడం జరిగింది. ప్రీవియస్ రిక్వెస్ట్ అనేది ఇంకా మనకు రిక్వెస్ట్ అనేది ప్రాసెసింగ్ అనేది చూపిస్తుంది. ఇక్కడ well done, stay tune with updates అని ఉంది కదా, ఇక్కడ thank you మీద నేనైతే క్లిక్ చేశాను. ఇలా బ్యాక్ అనేది వచ్చేసినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు ఇక్కడ ఇందాక మనకు కేవైసీ నీడ్ అనేది వచ్చేసి ఎటువంటి టిక్ మార్క్ అనేది అయితే లేదు. ఇప్పుడు పూర్తిగా మనకు ఈ యొక్క బైనాన్స్కి సంబంధించిన అకౌంట్ అనేది లింక్ అనేది అయితే అయిపోవడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రీన్ కలర్లో నాకైతే రావడం జరిగింది. ఇలా కనుక వచ్చినట్లయితే మీకు డైరెక్ట్గా ఏదైతే ఈ యొక్క హ్యామ్స్టర్కి సంబంధించి అన్ని రూల్స్ అనేది మీరు పర్ఫెక్ట్గా ఫాలో అనేది ఉన్నట్లయితే ఈ యొక్క పాయింట్స్ అనేది బేస్ చేసుకుని మనకు ఈ యొక్క విత్డ్రాల్కి సంబంధించి మనకు ఎంతైతే ఎక్స్చేంజ్ అనేది ఇస్తారో ఈ యొక్క ఎక్స్చేంజ్ అనేది మనకు డైరెక్ట్గా ఈ యొక్క బైనాన్స్ అకౌంట్కి సంబంధించి మనం ఏదైతే ఇక్కడ హ్యామ్స్టర్ అడ్రస్ అలాగే మెమో అడ్రస్ ఇచ్చామో ఆటోమేటిక్గా మనకు సంబంధించిన ఈ యొక్క బైనాన్స్కి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క వ్యాలెట్లోకి అయితే మనకైతే ఇక్కడైతే రావడం జరుగుతుంది. బైనాన్స్కి సంబంధించి ఇక్కడ ఏదైతే వ్యాలెట్ అనేది ఉందో ఈ యొక్క వ్యాలెట్లోకి మనకైతే రావడం జరుగుతుంది. ఇది టోటల్గా ఈ యొక్క ప్రాసెస్. అలాగే మనకు ఈ యొక్క బైనాన్స్కి వచ్చిన తర్వాత మనం ఏ విధంగా మన వ్యాలెట్లోకి అంటే అకౌంట్లోకి అనేది లింక్ అనేది చేసుకోవాలనేది తర్వాత నేను అనేది చెప్తాను. పేమెంట్ మెథడ్లోకి వచ్చేసి మనం దీనికి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆప్షన్ మీద క్లిక్ చేసేసి మనం ఆ తర్వాత యాడ్ పేమెంట్ మెథడ్ మీద క్లిక్ చేసి మనకు సంబంధించి ఐఎంపిఎస్ కావచ్చు, పేటిఎం కావచ్చు, యూపీఐడి అంటే ఫోన్పే, గూగుల్ పేకి సంబంధించిన ఐడి కావచ్చు, లేదా డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అనేది ఏ విధంగా చేసుకోవాలో తర్వాత నేను ప్రాసెస్ అనేది మీకైతే మరొక వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ప్రస్తుతానికి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ నేను ఏదైతే ఈ యొక్క హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే డైరెక్ట్గా నాకు ఈ యొక్క అకౌంట్ అనేది నేనైతే లింక్ చేశాను కాబట్టి ఈ యొక్క ప్రాసెస్ను తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఫాలో అనేది అవ్వండి. కింద నేను బైనాన్స్కి సంబంధించిన లింక్ అయితే ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ మీరైతే అవ్వండి. ఇది టోటల్గా వీడియో. దీనికి సంబంధించిన కంటిన్యూషన్ వీడియో మరొకసారి నేను మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. అలాగే మీరు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా ప్లే చేయాలనుకున్నట్లయితే తప్పనిసరిగా టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరు తప్పనిసరిగా ఫాలో అనేది అవ్వండి.